అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు. మనము దేవుని ఆరాధన చేయడానికి ఆదివారము కూడి వచ్చే సమయము దేవునికి ఎంతో ఇష్టకరము, ఆయన హృదయానికి ఇంపుగా ఉండే ఒక సమయము అని మన అనుభవపూర్వకంగా అనుభవించే దినము, దేవుని ఆరాధన చేసే దినం ప్రియులారా. ఈరోజు ఒక వాక్య భాగం ఆదివారంది క్యాలెండర్లో చూసుకుంటే కీర్తనలు నూట నలభై ఏడో అధ్యాయం మొదటి వచనం రెండో భాగంలో మన దేవుని స్తోత్ర గానము చేయుట మంచిది అని చెప్తుంది. అంటే మన దేవుని స్తోత్రము గానం చేయుట మంచిది అంటారు. మళ్ళీ కొంచెం ముందు కింద చూస్తే అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము అంట. మంచిది మళ్ళీ మనోహరము అని చెప్పబడుతుంది. ఎందుకు మంచిది, ఎందుకు మనోహరము అని రెండో వచనం మూడో వచనం చూసినట్లయితే, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇజ్రాయేలును బాగు చేయువాడు, గుండె చెదిరి వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయము కట్టువాడు. మంచిది ఎందుకు, మనోహరం ఎందుకంటే బాగు చేసే దేవుడు, కట్టే దేవుడు, చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయువాడు, యెరూషలేమును కట్టేవాడు. అంతేకాదు, ఈ కట్టేది ఇజ్రాయెల్ను పోగు చేయది అంతేగాక గుండె చెదిరిన వాళ్ళు ఉన్నారు, వారు ఆయనను బాగు చేస్తాడంట, వారిని వారి గాయములను కట్టుతాడంట. యెరూషలేమును యెరూషలేములో ఉన్న వారి గాయమును కడతాడు దేవుడు. నీ జీవితంలో ఎన్ని గాయాలు ఉన్నాయి? నీ జీవితంలో ఎంత చెదిరిపోయినాయి? గుండె చెదిరిపోయింది. ఎందుకు? అనేక వాటిని చెదురుకున్నావు, చెదిరిపోయినాయి, సమకూడి జరగట్లేదు, సరిగ్గా జరగట్లేదు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు చూస్తాము ఎనిమిది ఇరవై ఎనిమిదిలో, ఆయనను ప్రేమించు వారికి అంతా కూడా సమకూడి బాగు జరుగుతుందంట, మంచి జరుగుతుందంట, మంచి జరిగేటట్లు చేస్తాడు. ఎవరు? యేసు ప్రభు. కలువరి సిలువలో చూసినట్లయితే గుండె చెదిరిన వారిని తన గాయముల చేత బాగు చేసిన దేవుడు. నీ జీవితంలో ఆయన మంచితనాన్ని అనుభవించి మనం ఆయనను ఆరాధన చేయడం మంచిది అనే ఒక అనుభవానికి వచ్చిన వారం. మనలో ఉన్న చెడు అంతా ఆయనకి ఇచ్చేసినాం, మనల్ని మంచిది ఏది లేదు. పౌలు గారు అంటారు అదే రోమీయులకు రాసిన పత్రిక ఆరులో ఏడులో ఏమని, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, నా శరీరంలో ఏ మంచితనం, నా జీవితంలో ఏ మంచితనం లేదు అంటాడు. మంచితనాన్ని లేని మన జీవితాన్ని చెడుతనం కలవరి సిలువలు తీసుకొనుట ద్వారా మన జీవితాన్ని మంచితో నింపిన దేవుడు. ప్రేమ, పాప క్షమాపణ, రక్షణ, నిత్యజీవం, నిరీక్షణ, ఇలాంటి మంచితనానితో మంచితనంతో దేవుడు నా హృదయాన్ని, నా జీవితాన్ని నింపి బాగు చేసి ఇప్పుడు నన్ను చెడిపోయిన నన్ను బాగు చేసినాడు, మంచిది నింపి నింపినాడు. అందుకే వాక్యం రాయబడింది కదా, పాపం చేత చెడిపోయిన దాన్ని వెతికి రక్షించుటకు క్రీస్తు వచ్చారు. నన్ను నిన్ను చనిపోయి చెడిపోయిన వాడిని వెతికి రక్షించినాడు. మంచి రక్షణ అనుభవం ప్రభు మాకు ఇచ్చారు. అలాంటి రక్షణ అనుభవంతో, మంచి అనుభవంతో మన దేవుని స్తుతించుట, స్తోత్రం చేయుట మంచిది. అంతేకాదు అది మనోహరము. దీని యొక్క తలంపు జ్ఞాప చేసుకొని దేవుడు నీ జీవితంలో చేసిన మంచి అంతటిని జ్ఞాప చేసుకో. కేడు చెడు మన జీవితంలో వస్తాయి, అయినా వాటిని బాగు చేసిన దేవుడు. గుండె చెదిరిపోయిన గాయాలు కట్టేవారు లేరు, అవన్నీ బాగు చేసిన దేవుడు. ఇలాంటి ఒక అనుభవాన్ని జ్ఞాప చేసుకొని, ప్రభు ఇచ్చిన ఆశీర్వాదాన్ని జ్ఞాప చేసుకొని ప్రభుని మనం ఆరాధన చేస్తాం. ప్రియులారా, రక్షణ పొంది కూడా అనేకమైన గాయాలు పొందుతున్నామా? మంచిదేది పొందట్లేదా? దాన్ని బట్టి కూడా మనం ప్రభుని ఆరాధన చేస్తాం. యోబు అంటారు కదా, భార్య అంటది కదా మొదటి అధ్యాయంలో, నీవు శపించి చనిపో అంటది. యోబు గారు ఏమంటారు? అంత మంచిదే పొందాలనా దేవుని చేత, ఏది చెడు కాకూడదా మా జీవితంలో అంటాడు. మంచిది అనుభవించిన జీవితాల్లో ఏదైనా కీడొచ్చినా, ఏదైనా బాధ వచ్చినా దాన్ని బాగు చేసి గాయం కట్టి మంచి చేస్తాడనే ఒక అనుభవంతో యోబు ఎదిగినారు. అలాంటి అనుభవంతో మనం ఎదగాలి. అప్పుడే మనం చేసే స్తోత్రం ఆయనకు మంచిది కాడు, మంచిది కూడా మనోహరం కూడా ఉంటుంది. అటు అనుభవంతో ముందుకు సాగేటట్లు ప్రభు సమర్పించుకుందాం ప్రియులారా. జీవముగల తండ్రి, మీ మాటలు బట్టి మీకు స్తోత్రాలు, మీ అనుభవాలు బట్టి మీకు స్తోత్రాలు. మీరు గొప్ప కార్యం చేసే దేవుడైనందుకు మీకు స్తోత్రాలు. అటు జీవితం మాకు దయచేసి నడిపించి మీ నాకు మే తెచ్చుకోమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రతి ఒక్కరు కూడా మీ సావాసన గురించి మిమ్మల్ని ఆరాధించే వారిగా చేసి నడిపించమని, ఏ ఆటంకం కూడా, ఏ అనారోగ్యం, ఏ సమస్య కూడా ఎవరిని మీ నుండి దూరం కాకుండా కాపాడమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.